హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పనుంది రెండో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఆ రోజు సినిమాలో తొలిరేయి సన్నివేశం వస్తుంది. శోభన్ బాబు గారి సినిమా ఏమో మెదడుకు చేరిపోతున్నాయి లవ్ సిగ్నల్స్. గీత చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు రంజిత్. తన చేతిని వెంటనే వెనక్కి తీసుకుంది. తర్వాత కళ్ళల్లోకి చూసింది. అంతే, వారిద్దరి మధ్య ఇక మాటలు లేవు. ఒకరికొకరు ఎంతో ఆనందంగా ఒకరిలో ఒకరు ఒదిగిపోయారు. తప్పు జరిగింది అని ఇద్దరూ అనుకోలేదు. మంచి జరిగిందన్నట్లే చూసుకున్నారు ఒకరిని ఒకరు. అంత ఆనందాన్ని ఇచ్చింది ఆ తొలి అనుభవం. ఇప్పుడు ఒక అమ్మాయి తన వెంట పడుతుంది అనుకుంటున్నాడు. తను ఏమీ శ్రీరామచంద్రుడిలా మడికట్టుకుని కూర్చోలేదు. గీత కోసం పిచ్చిగా మనసు వశం తప్పిపోయినప్పుడు అప్పుడప్పుడు జాగ్రత్తలు తీసుకుని తప్పు చేస్తూనే ఉండేవారు ఇద్దరు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు కాదనడం, ఆ మాట తెలిసిన గీతాకు రోషం వచ్చి వెంటనే పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోవడం, వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు వారు ఇక్కడ లేరు, ఇతర దేశాల్లో హ్యాపీగా ఉంటున్నారు. కొన్నాళ్ళు తన మనసు అలవాటు పడ్డ సుఖం కోసం అల్లాడింది. కానీ ఇక తప్పు చేయకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాడు రంజిత్. ఇప్పుడు ఈ అమ్మాయి స్వచ్ఛమైన మనసుతో ప్రేమిస్తున్నానని తన వెనక పడితే తప్పేముంది? మారుతున్న కాలాన్ని బట్టి ఉద్యోగాలు చేసుకుంటున్న అమ్మాయిలు అబ్బాయిలు ఒకరి మనసులో మాట ఒకరు చెప్పుకుంటూ ఆనందంగా ఉంటున్నారు. అలా చెప్పుకుని పెళ్లి చేసుకుని కలిసి ఉంటే మంచిది. కానీ పెళ్లి కాకముందే తప్పు చేసిన దానికన్నా తప్పు కాదు కదా అని గీత ఆలోచనలను పూర్తిగా పక్కకు నెట్టి ఉత్పల ఆలోచనలకు వెళ్ళాడు రంజిత్. ఇంతలో ఫోన్ మోగింది. వనిత తనంతట తానే వలిచిన ఎంత నిరాదరణ! ఏదో కొత్త నెంబర్లా ఉంది అనుకుని హలో అన్నాడు రంజిత్. పార్క్లో చాలాసేపు వెయిట్ చేశారా అంటూ నవ్వింది ఉత్పల అన్నాడు రంజిత్. పర్వాలేదు, గుర్తుపట్టారు అంటూ నవ్వేసింది ఉత్పల. నా ఫ్రెండ్ వస్తానంటే నేను పార్క్కి వచ్చాను అన్నాడు రంజిత్. నేను రమ్మంటే రానన్నారుగా అన్నది ఉత్పల. చెప్తున్నాను కదా నా ఫ్రెండ్ అంటున్న రంజిత్ మాటలకు. నేను దూరంగా ఉండి చూస్తూనే ఉన్నాను మీ అవస్థలు. మీ కళ్ళు వెతుకుతున్న విధానం చూసి సంతోషపడ్డాను. నేనే కాదు, మీ ఫ్రెండ్ కూడా మిమ్మల్ని దూరంగా ఉండి చూసి వెళ్ళారంటూ నవ్వింది ఉత్పల. రాస్కల్, ఎక్కడో ఉన్నట్టు ఫోన్ చేశాడు కావాలని అనుకున్నాడు రంజిత్ మనసులో నవ్వుకుంటూ. నా నెంబర్ నీకెలా తెలిసింది అన్నాడు రంజిత్. బ్యాంక్లో మేనేజర్ సార్ మీరు, మీ నెంబర్ మాకు తెలియకపోవడం ఏమిటి అన్నది నవ్వుతూ ఉత్పల. ఎక్కడికి రమ్మని నేను చెప్పను, మీకు ఇష్టమైతే మీరే నాకు ఫోన్ చేసి మీ మనసులో మాట చెప్పండి అంతే అంటూ ఫోన్ పెట్టేసింది ఉత్పల. తెల్లవార్లు నిద్రపోలేదు.
రంజిత్. ఉత్పలకు ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. నేను అందంగానే ఉంటాను. నా మాట తెలియడం లేదు. ముఖం చూపిస్తే ప్రేమిస్తారా అని కవ్వించి మరీ ఫోన్ పెట్టేసింది. రంజిత్ ఉత్పల గురించి ఆలోచనలో పడ్డాడు. అలా రెండు మూడు రోజులు గడిపాడు రంజిత్. కానీ మనసు నిలకడగా లేదు. ఉత్పల కనబడడం లేదు. కనీసం ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ చేసి ఉంది. చాలా వెల్తిగా అనిపించింది రంజిత్ మనసుకు. నాలుగు రోజులు గడిచిన తర్వాత ఐదవ రోజు ఫోన్ కలిసింది. హలో అని పలకరించాడు రంజిత్. హలో అన్నది ఉత్పల. ఏమిటి ఫోన్ చేస్తానని కూడా అనుకోకుండా ఫోన్ చే స్విచ్ ఆఫ్ చేశావు, కనీసం కనిపించలేదు అన్నాడు రంజిత్. మా అమ్మ వాళ్ళు వచ్చారు, అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను అన్నది ఉత్పల. ఏ చెప్పవా మన విషయం వాళ్లకు అన్నాడు రంజిత్. ఏమని అన్నది ఉత్పల. నిన్ను నేను ప్రేమిస్తున్నానని చెప్పాడు రంజిత్. మళ్ళీ చెప్పండి అన్నది ఉత్పల. నిన్ను నేను ప్రేమిస్తున్నానని చెప్పాడు రంజిత్. అయితే రేపు సాయంత్రం హోటల్ పద్మాలయకు రండి అన్నది ఉత్పల. అదేంటి అలా హోటల్కి రమ్మంది అంటూ ఆశ్చర్యపోయాడు. అలానే ఉండిపోయాడు Ranjith. Padmalaya hotel room book చేసి ఉంది. అక్కడకు చేరుకున్న రంజిత్కి చాలా ఆశ్చర్యం కలిగింది. ఆమె ఉద్దేశం వేరుగా ఉన్నప్పుడు తనకు భార్యగా ఆమెను సెలెక్ట్ చేయడం కుదరదు. అలా కాక ఆమె మరి ఏదైనా విషయం మాట్లాడాలని తన పేరుతో రూమ్ బుక్ చేస్తే అది వేరే విషయం అనుకుని ఇంకా రాలేదని చూస్తున్నాడు రంజిత్. హోటల్ స్టాఫ్ లేడీ వచ్చి రంజిత్ అంటూ ప్రశ్నించింది. అవును అవును అన్నాడు రంజిత్. మీకోసం మేడం గారు రూమ్లో వెయిట్ చేస్తున్నారు, room number one forty three అంటూ ఒక రకంగా నవ్వింది ఆ అమ్మాయి. వన్ ఫోర్ త్రీ అంటే I love you, పర్వాలేదు, బుక్ చేసిన రూమ్ నెంబర్తోనే ప్రేమించానని చెప్పేసింది అనుకున్న రంజిత్ తన దగ్గర ఏ వస్తువులు లేవు సాక్ష్యానికి, చూద్దాం మగవాడిని తనంతటి వాడిని రూమ్కి రమ్మని ప్రేమించానని వెంటపడి పిలిచిన ఆడదాని మనసు తెలుసుకోవడం ముఖ్యం కదూ. అంతకన్నా ముందు ఆ ముఖం చూడాలి అనుకున్న రంజిత్ రూమ్ కాలింగ్ బెల్ కొట్టాడు. ముఖానికి మాస్క్ వేసుకుని ఉన్న ఉత్పల డోర్ తీసింది. అందంగా నవ్వుతూ ఉన్నట్లు తెలుస్తుంది శబ్దం వల్ల. రూమ్ బుక్ చేశారా మీరు అంటూ ఆశ్చర్యపోయాడు రంజిత్. అదేమిటి అంత ఆశ్చర్యపోతున్నారు మగవారయ్యుండి అంటూ నవ్వింది ఉత్పల. అరగంట తర్వాత బయటకు వచ్చేశాడు రంజిత్. ఇందుకా నన్ను రమ్మన్నదనుకుని ఛీ, అమ్మ చూసిన సంబంధం చేసుకోవడం చాలా మంచిదనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు రంజిత్. కాలేజీలో నుండి బయటకు వస్తూ బైక్ స్టార్ట్ చేస్తున్నాడు లెక్చరర్ రాహుల్. బైక్ ఫ్రంట్ కవర్లో ఏదో లెటర్లా మంచి కలర్గా కనిపిస్తే తీసి చూశాడు. అప్పుడే వస్తున్న గాలికి ఆ లెటర్లో పెట్టిన సన్నటి అందమైన క్రోటన్ పూలు ఎగ్గి పైకి ఎగిసి రాహుల్ ముఖాన్ని ముద్దాడాయి.
I love you Rahul అని ఉండడం చూసి చుట్టూ చూశాడు. ఎవ్వరూ లేరు. తననెవరు ప్రేమిస్తారు అసలు అనుకున్నాడు నవ్వుకుంటూ. కాలేజీలో వాళ్ళైతే కారు. ఎందుకంటే వారికి తను ఒక శాడిస్ట్. తనకు కోపం ఎక్కువ, మాట్లాడడం రాదు, నవ్వడం రాదు, జాలి దయ లేదు అని కాలేజీలో పేరు. అటువంటి తనకు కాలేజీ ఆవరణలో I love you అని లెటర్ ఎవరు పెట్టారు అని అనుకున్నాడు రాహుల్. అంత కోపిష్టిగా ఉండే రాహుల్లో కూడా నవ్వు వెలిసింది అతని ముఖంలో. అదేమిటి, I love you అన్న అక్షరాలు అంత మనసును పెట్టి లాగేస్తాయా అనుకున్నాడు రాహుల్. ఏదో మనసులో చిన్న పలకరింతగా అనిపించింది. పక్క సందు తిరగబోయేసరికి పాపం చటుక్కున ఒక అమ్మాయికి డాష్ ఇవ్వబోయాడు రాహుల్. అయ్యో సారీ అండి అంటూ అమ్మాయి చేతిలో బుక్స్ని తీసి ఆమెకు అందించి సారీ అని చెప్పాడు రాహుల్. అన్నిసార్లు ఎందుకు, పొరపాటుగా నేనే వచ్చాను, it's okay అంటున్న అమ్మాయి మాటలకు ఆ అమ్మాయి ముఖం చూడాలనిపించింది రాహుల్కి. మనిషి అంతా చాలా చక్కగా ఉంది, కానీ ముఖంలో కళ్ళు తప్ప ఏమీ కనిపించడం లేదు. మీరు అన్నాడు రాహుల్. నా పేరు చంపక, పక్కనే ఉన్న ఎంబీఏ కాలేజ్ స్టూడెంట్నే అని చెప్పింది చంపక. ఓకే మీరు అన్నది చంపక. నా పేరు రాహుల్, ఇంజనీరింగ్ కాలేజ్ లెక్చరర్నని నవ్వుతూ చెప్పాడు రాహుల్. అయ్య బాబోయ్, చాలా కోపిష్టి వారు మీరు అని అందరూ అంటూ ఉంటారు కదూ అంటూ నవ్వింది చంపక. కాలేజ్ వరకు అలాగే ఉంటాను, అదేమిటో తెలియదు, మాస్టర్ గారు కూడా అలాగే కోపంగా ఉండేవారు, అదే నాకు అలవాటు చేశారు, నాకు అది అలవాటు అయిపోయింది, అయినా కూడా ఇలాగే కంటిన్యూ అయిపోతున్నానన్నాడు రాహుల్. ఓకే సార్ వెళ్తానంటూ వెనక్కి తిరిగి నా చంపక అబ్బా అంటూ కాలు బెనికినట్టు నిలబడిపోయింది. అయ్యో కింద పడింది కదా పాపం, if you don't mind help చేయమంటారా అన్నాడు రాహుల్. మీకెందుకు శ్రమ, ఏదైనా బస్సు ఎక్కి వెళ్ళిపోతాను ఆ అబ్బా అంటూ నడవలేక అక్కడున్న కరెంట్ స్తంభాన్ని పట్టుకోబోయింది చంపక. అయ్యో వద్దు అంటూ మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని డ్రాప్ చేస్తానన్నాడు రాహుల్. ఇంతవరకు ఏ అమ్మాయిని తన బైక్పై ఎక్కించుకోలేదు రాహుల్. తన వల్ల దెబ్బ తగిలింది తప్పదు అనుకున్నాడు. చేసేది ఏమీ లేదు, కనీసం బస్ టికెట్కి మనీ కూడా లేవని పైకి అనుకుని అయ్యో పైకి అనేశానన్నది చంపక. పర్వాలేదు రండి అంటూ బైక్ ఎక్కించాడు చాలా జాగ్రత్తగా. అలాగే అవస్థ పడుతూ బైక్ ఎక్కుతున్నప్పుడు పక్కకు ముందు పడుతున్న ఆమె శరీరం రాహుల్కి టచ్ అయ్యేసరికి ఒక రకం ఒక రకమైన భావాలు అతనికి వెంటనే సర్దుకున్నాడు. వెనుక కూర్చున్న చంపక మధ్య మధ్యలో బాధకు తట్టుకోలేనట్లు రాహుల్ని నడుం పట్టుకుంటూ ఉన్నది. ఇంత బాధ కలిగింది. లేకపోతే ఒక ఆడపిల్ల అయ్యుండి తన బైకు నమ్మకంగా ఎక్కి పైగా తనని టచ్ చేస్తూ ఉంది పాపం అనుకున్నాడు రాహుల్. ఇక్కడ దించండి, ఇంటి దాకా వెళ్తే అమ్మ వాళ్ళు చూస్తారంటూ భయంగా మాట్లాడింది చంపక. అలాగే జాగ్రత్తగా వెళ్ళిపోతారు కదూ అంటూ చూస్తూ ఉన్నాడు. అలాగే కాలు కుంటుకుంటూ వెళ్ళిపోయింది చంపక. ఎంత అందంగా ఉందో, కనీసం ముఖం చూడాలంటే చూడలేకపోయాను.
పొడవాటి కురులు, భలే అందగత్తె కానీ ముఖం మాత్రం చూడలేకపోయానని నవ్వుకున్నాడు బైక్ స్టార్ట్ చేస్తూ. ఇంటికి వెళ్ళి కాఫీ పెట్టుకుని అలాగే కూర్చున్న రాహుల్కి ఫోన్ వచ్చింది. ఎవరు? అన్నాడు రాహుల్. I love you అని ప్రేమ లేఖ రాస్తే కనీసం జవాబు జవాబు ఇవ్వలేదు అంటూ ప్రశ్నించింది అవతల వ్యక్తి గొంతు. ఎవరు మీరు? అన్నాడు రాహుల్. చెప్పుకోండి చూద్దాం అన్నది ఆ అవతలి గొంతు. ఇది చాలా బాగుంది. లెటర్ నాకు ఇవ్వడానికి భయమేసి నా బైక్ జిప్లో పెట్టారు కనపడకుండా. కనుక్కోమంటే ఎలా తెలుస్తుంది? కానీ మీరు మా కాలేజ్ విద్యార్థులు కానీ లెక్చరర్లు కానీ అయితే మాత్రం కాదు. గర్వంగా చెప్పగలను. అలా ఉంటుంది కాలేజ్లో నా ప్రవర్తన అంత భయంకరంగా ఉంటుంది అన్నాడు రాహుల్. అందంగా నవ్వుతూ ఉంది అవతలి గొంతు. చంపకా నవ్వు రాహుల్ మనసుకు గిలిగింతలు కలిగించింది. వేడివేడి కాఫీ ఆస్వాదిస్తూ ఆనందపడుతూ ఫోన్లో మాటలు ఒక అందమైన అమ్మాయి నవ్వులు వింటుంటే ఆ కాఫీ రుచి మరింత మధురంగా మారిపోయింది. చెప్పండి ఎవరు మీరు అంటూ అడిగారు రాహుల్. చెప్పలేకపోతే తెలుసుకోలేరా అంటున్న చంపక మాటలకు నా పద్ధతి ఒక క్రమశిక్షణతో పెరిగిన పద్ధతి. నేనెవరి వైపు చూడను అసలు అన్నాడు రాహుల్. చూడకుండానే బైక్ ఎక్కించుకున్నారా ఒక అమ్మాయిని అన్నది నవ్వుతూ చంపక. అంటే మీరు అన్నాడు రాహుల్. మీ ప్రవర్తన అన్నీ నచ్చాయి నాకు. ఎప్పటి నుంచో మిమ్మల్ని గమనిస్తున్నాను. ఆడపిల్ల ఇబ్బందిలో ఉన్నా కూడా మీ ప్రవర్తనలో ఆ అమ్మాయికి సహాయం చేయాలన్న సద్భావన కనిపించింది. ఈ రోజుల్లో అందమైన ఒక అమ్మాయి మీకు అంత దగ్గరగా ఉన్నా మీ కళ్ళల్లో ఏ భావాలు లేవు. అది నాకు నచ్చిందని చెప్పింది చంపక. ఆమె తన గురించి చెప్పిన విషయాలన్నీ కరెక్టే. అంటే తనను నిజంగా ప్రేమిస్తుందా? ఒక ఆడపిల్ల తనను తాను ప్రేమిస్తున్నానని ఇలా చెబుతారా? కనీసం ఆ టాపిక్ ఎత్తడానికి కూడా నాకు అంత సమయం ఉండదు, ఆలోచన ఉండదు, అందుకు తగ్గ మాటలు కూడా తెలియదు అనే చెప్పాలి. ఉంటాను మరి, అమ్మ పిలుస్తుందంటూ ఫోన్ పెట్టేసింది చంపక. ఇప్పుడు ఫోన్ చేసింది, లెటర్ రాసింది ఓకే, అమ్మాయా కాదా అన్న సందిగ్ధంలో ఉన్నాడు రాహుల్. ఇంతలో రాహుల్ వాళ్ళ నాన్నగారు ఫోన్ చేశారు. ఏరా మీ అత్తకి ఏం చెప్పను, ఈ సంవత్సరం పెళ్ళి ఖాయమైనా ముహూర్తాలు పెట్టేస్తానంటుంది అన్నారు. నవ్వొచ్చింది. తనకే ఇష్టాలు కష్టాలు అనేవి అసలు తెలియదు ఇప్పటి వరకు. కానీ కొత్తగా ఇప్పుడు ఏదో సందిగ్ధంలో ఉండిపోయాడు తండ్రి మాటలకు రాహుల్. చెప్తా నాన్నగారు, కాలేజ్ విషయంలో కాస్త వర్క్ ఉంది, నేను పది రోజులు ఆగి నీకే చెప్తానన్నాడు రాహుల్. మరుసటి రోజు రాహుల్కి ఏ ఫోను లేదు. రాహుల్కి కాలేజ్లో వర్క్ చేస్తున్నా కూడా మనసంతా మధ్యలో చంపక మీదకు లాగుతుంది. స్టూడెంట్స్ ఇద్దరు గుసగుసలు గమనించావా? సార్ ఫేస్లో ఏదో వెరైటీ కనిపిస్తూ ఉంది. అంటే సార్ సీరియస్గా లేరు.
అదే మనం నాటక విషయం లేదు. మేనక రాక ముందు ఉన్న విశ్వామిత్రుల్లా లేరు మన సార్ గమనించు అని స్టూడెంట్స్ అల్లరిగా చెప్పుకున్నారు. ఒక అందమైన ఊహ మనసులో తడిమి అల్లరి చేసి ముఖం తెలియని నవ్వును విరబూసేలా చేస్తుంది. ఆ నవ్వులో అనుకున్న వారికి అనుకున్న భావాలు అనుకూలిస్తాయి. రాహుల్ తో వర్క్ చేసి మురళి వచ్చి. ఏంటి రాహుల్ కొత్తగా కనిపిస్తున్నావ్? అన్నాడు. చాలా సేపటినుంచి గమనిస్తున్నాను మురళి. ఏం లేదు అన్నాడు రాహుల్ నవ్వుతూ. ఏంటి పెళ్ళి ఫిక్స్ అయిపోయిందా? అంటూ నవ్వేశాడు మురళి. చూద్దాం ఆ సమయం రావాలి కదూ అన్నాడు రాహుల్ గంభీరంగా అంతే. ఆ రాత్రి నిద్రపట్టలేదు రాహుల్ కి. అసలు ఎవరు ఎందుకు నన్ను ఇలా డిస్టర్బ్ చేసింది మధ్యలో అనుకున్నాడు రాహుల్. నిన్న చేసిన నెంబర్ ఫీడ్ చేసుకున్నాడు గానీ ఫోన్ చేయాలంటే సమస్యగా ఉంది. బాధ్యతగల వృత్తిలో ఉన్న అతను అలా ఎలా చేయగలుగుతాడు? అది కూడా అతి కొద్ది పరిచయానికి ఎవరో ఏమిటో తెలియదని అని అనుకున్నాడు రాహుల్. మరుసటి రోజు ఉదయాన్నే డోర్ తీయడమే ఇంటి ముందు ఒక బొకే ఇంకేదో గిఫ్ట్ బాక్స్ ఉన్నాయి. బాక్స్ ఓపెన్ చేయడమే హ్యాపీ బర్త్డే టు you అన్న మ్యూజిక్ వచ్చింది. I love you అన్న శబ్దం సైలెంట్గా వినిపిస్తూనే ఉన్నది ఆ బాక్స్లో. ఎవరు చంపకా? అనుకున్నాడు రాహుల్. ఇంతలో ఫోన్ మోగింది. ఇంట్లో బంధువులు ఉన్నారు. అందుకే ఫోన్ చేయలేదు. మీరైనా చెయ్యాలని అనుకోలేదే అన్నది నవ్వుతూ చంపక. ఇప్పుడు ఒకటి చెప్పండి నా బైక్ మీద ఎక్కింది మీరేనా? అన్నాడు నవ్వుతూ రాహుల్. మీకు కలిగిన కొత్త అందమైన చిక్కులు తెచ్చింది నేనే అంటూ నవ్వుతూ చెప్పింది చంపక. అలా ప్రతిరోజు మాటల్లో పడేవారు. అలా వారం రోజుల్లోనే ప్రతిరోజు గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ చెప్పుకుని కుదిరినప్పుడు మాట్లాడుకునేవారు సరదాగా ఫ్రెండ్స్ లాగా. ఆ రోజు చంపక తన పుట్టినరోజని అక్కడ ఉన్న ఒక పది మంది బిచ్చగాళ్ళకు తనే స్వయంగా పులిహోర చేసి పరమాన్నం చేసి వారికి ఆకుల్లో తెచ్చిపెట్టడం చూసిన రాహుల్కి మంచి సంస్కారమైన అమ్మాయి అన్న భావన కలిగింది. తను నాకు ముందే చెప్పింది I love you అని. కానీ తనకి చెప్పడానికి నా ఇన్నాళ్ళు ఆలోచించాను అనుకుని ఆ రోజు రాత్రి ఫోన్ చేసి చంపక I love you అని చెప్పాడు. మళ్ళీ చెప్పండి అన్నది చంపక నవ్వుతూ. I love you Champaka అంటూ ప్రేమగా చెప్పాడు. హోటల్ విలాస్లో కలుసుకుందాం, రేపు సాయంత్రం రూమ్ బుక్ చేస్తాను మన పేరు మీద అని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసింది పెట్టేసింది చంపక. ఏమిటి హోటల్ రూమ్కి రమ్మనడం ఏమిటి? తల తిరిగినట్లయింది రాహుల్కి. అక్కడ ఏదైనా పిచ్చి వేషాలు వేస్తే నా లెక్క నాకుంది అనుకున్నాడు రాహుల్. అలాగే కావాలని వెళ్ళాడు ఆ రోజు సాయంత్రం. హోటల్ రూమ్కి రాహుల్ అన్న పేరుతో బుక్ చేసి ఉంది. Room number one four three అక్కడికి వెళ్ళాడు రాహుల్. అరగంట తర్వాత బయటకు వచ్చాడు రాహుల్. ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయాడు. తన తండ్రికి ఫోన్ చేశాడు. మేనత్తకు ముహూర్తాలు పెట్టించమని చెప్పండి నాన్నగారు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు.
హోటల్ రూమ్లో ఏం జరిగి ఉంటుందో రేపు చూద్దాము. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియజేయండి. ఉంటాను.